జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు ఒక సారీ కట్ జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో, ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది, దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత. కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అందుకని చెప్పి ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకోవడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది. కొంతమంది ఎవరైతే IT కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు, పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒక్కసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి, పరిహారాలు ఏంటి, ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి అనేది, వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో గనక ఈ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతుందంటే మనకి విశ్వవాసునామ సంవత్సరం అంటేనే విశ్వానికి చాటి చెప్పటం. విశ్వానికి చాటి చెప్పటంలో మేషరాశి కూడా చాలా అనుకూలంగా ఉంది. విశ్వానికి చాటి చెప్పడం అంటే మనం తెలివితేటలు ఎంతవరకు, మాటలు ఎంతవరకైనా చెప్పగలుగుతాం, మాటలతో ఏ పనైనా మనం చేయగలుగుతాం నిరూపించడంలోనే విశ్వనామ సంవత్సరం అనేది ఒక ప్రత్యేకత. కాబట్టి ప్రపంచానికి మనము చాటి చెప్పడం, తెలియచేయటం అన్నిట్లోనూ ఉంటుంది. కాబట్టి తెలివితేటలు ఒకటే కానుకో కాకుండా నైపుణ్యం కూడా అందులో పోల్పుంచుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఎదిగేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అయితే మేషరాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఎలా ఉంది అంటే విశ్వవాసునామ సంవత్సరంలో మేషరాశి వారికి చాలా అదృష్టం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకు అంటే పన్నెండో స్థానంలోనే షష్టగ్రహ కూటమి నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా రాణించేందుకు ఆస్కారం ఉంది. చాలామంది చాలా రకాలుగా అనుకోని ఉండొచ్చు, ఈ రా సంవత్సరం పన్నెండో స్థానంలో ఉంది కాబట్టి అన్ని లాస్ నడుస్తుంది, మనకి ఏం పర్వాలేదా, ఇబ్బంది ఉందా అని అనిపించవచ్చు. పన్నెండో స్థానంలో అన్ని గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా లాస్ అని చెప్తారు, కానీ అలా లేదు. మీకు అనుకూలమైనటువంటి గ్రహం బాగుంది, అందులో కుజుడు గ్రహం మీకు చాలా అనుకూలంగా ఉంది. అలానే గురువు కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఒక శని యొక్క శుభదృష్టి మీ మీద ఉంటుంది కాబట్టి పన్నెండో స్థానంలో ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. అయితే మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా చూసుకున్నట్లయితే కనుక అంటే పంచాంగ ప్రకారంగా చూసినట్లు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఇది పంచాంగ పంచాంగం ప్రకారంగా మీ ప్రెడిక్షన్ వచ్చేసి ఆదాయం రెండు, వ్యాయం పద్నాలుగు, అలానే మీకు రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా కనిపిస్తుంది. ఇలా ఉంది కదా అని చెప్పేసి అని మీ యొక్క జాతకం చక్రం మొత్తం ఏం పని చేయకుండా ఏం పని చేసినా కూడా మనకి అదృష్టం ఇంతే కదా అని కూర్చోకండి. మీ అదృష్టం ఇప్పుడు చెప్పినటువంటి పరిహారం, ఇప్పుడు చెప్పినటువంటి ప్రెడిక్షన్ ఏదైతే ఉందో ఇది ఓవరాల్గా రాశి మొత్తానికి చూసి చెప్పింది మాత్రమే. మీకు మీ పర్సనల్ హరస్కోపు, మీ పర్సనల్ ఏదైతే ఉందో డేట్ ఆఫ్ బర్త్ వాటిని బట్టి చూసుకున్నట్టయితే మీ గోచారం, మీ యొక్క దశ అంతర్దశలు కూడా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ మేర మీరేమి దిగులు చెందే అవసరం అయితే లేదు. అలానే మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చేటువంటి ఏదైతే యుగాది ఉందో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో యుగాది నుంచి యుగాది వరకు పరిహారాలు పరిహారాలకు చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి అదృష్టం బాగుందని చెప్పవచ్చు. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కొత్తగా జాబు కావాలనుకున్న వారు కనుక మేషరాశి వారు ఎవరైనా ఉంటే జాబు ఖచ్చితంగా వచ్చేలా కనిపిస్తుంది. విదేశాలకి వెళ్ళాలనుకునే వారు కనుక ఎవరైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్ళేదానికి కనిపిస్తూ ఉంది. ఏదైతే మనకి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు మాసాల్లో కనుక మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడేటట్టుంటే కనుక ఖచ్చితంగా ప్రకృతికి సంబంధించినటువంటి వైద్యము, అలానే విదేశాలకు కాకుండా మీకు సమీప దూరంలో ఆ ఏదైనా ప్రకృతికి సంబంధించినటువంటి ప్రదేశానికి వెళ్ళి మీరు అక్కడ నయం చేసుకునే విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి ప్రదేశాల్లో మీరు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తీర్చుకునే దానికి అనుకూలంగా ఉంది. అలానే మీకు నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు మాసాలు కనుక మీరు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ మూడు మాసాలు కనుక మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడేలా ఉండేది కాకుండా మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ఆ డబ్బు కూడా మీకు వసూలయ్యేలా ఉంది కాబట్టి ఈ మూడు మాసాలు అలాంటి దానికి ప్రయత్నం చేయండి. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే కన్య ఎవరైనా ఉంటే మేషరాశిలో ఆ మేషరాశి వారికి ఈ యొక్క సంవత్సరం చివరిలో మనకి నవంబర్, డిసెంబర్, జనవరిలో పెళ్ళయ్యేలాగుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. మీ యొక్క ఏదైతే ఫిబ్రవరి, మార్చి ఈ రెండు నెలలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో మీకు విదేశాలకే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా, ఆర్థిక సమస్యలే కాకుండా ఇంకా మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్నటువంటి కన్యారాశి వారు ఎవరి కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్నటువంటి ఎవరైనా మేషరాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వ్యాపారాలు మొదలు పెట్టండి. మీకు పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, అలానే మీకు నీటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏదైనా ఉంటే కూడా వాటి మీద మీరు వ్యాపారం చేసుకొని నిలబడేదానికి అనుకువగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలానే మనకి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే ఈ రాశి వారికి మరింత అదృష్టం ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేలా ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ ఉగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి, ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం. అయితే ఏమిటంటే మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి పది మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా పన్నెండు మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు గనక మినిమం ఒక పది మందికి భోజనం పెట్టగలిగితే గనక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా, గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి వెడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు పది మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే గనక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు గనక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్లయితే గనక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది. అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి, ఈ యొక్క ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాలగ్రామంలో ఉంటాయి. ఈ సాలగ్రామంలో కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో గనక అమ్మవారి ఆలయంలో గనక ఈ లక్ష్మీ గవ్వలు, సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక ఐదు తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే పూజా మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే గనక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలంతో పొగవేస్తే ఆ గవ్వలకి గనక మీ ఇంట్లో అష్టై అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశ రాశులు అందరికీ కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికి అయితే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అలానే మనకి మీకు ఇదొకటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే, మీరు ఏదైతే పాలు ఉంటాయో గేదె, ఆవు, ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు, అక్రుటు, బాదం, కిస్మిస్ ఈ నాలుగుని కనుక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, లేదా కుమారస్వామికి కానీ, లేదా నాగపడిగలు, మానసాదేవి అమ్మవారు, లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే కనుక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా, లేదా శివాలయాల్లో సాయం సంధి వేళలో కనుక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే కనుక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్ని కూడా చేసుకొని మీ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను.